प्रेम रंग रंगोली सजाए, प्रेम रंग रंगोली सजाए, मुख चंद्रमाय प्रमोदितं प्रमोदितं प्रमोदितं, सांसों की सरगम गाए सुस्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम, शुभ स्वागतम शुभ स्वागतम शुभ स्वागतम शुभ स्वागतम, सांसों की सरगम गाए सुस्वागतम।
దాతలు, సమాజ సేవకులు, మహిళా పోలీసులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు అందరికి కూడా స్వాగతం. ఈ సందర్భంగా మనం మన పాఠశాల నివేదిక మీకు ఇవ్వడం జరుగుతుంది. మన పాఠశాలలో 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఇక్కడ విద్యాభ్యాసం చేయడానికి అనుకూలంగా ఉంది. అలాగే గత 2 సంవత్సరాలుగా మన పాఠశాల విద్యార్థుల హాజరు 75%గానే ఉంది. అలాగే మన పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క హాజరు 75%గా ఉంది. దానికి కారణం ఏంటంటే కొంతమంది ఉపాధ్యాయులు మనకి లేకపోవడం, తర్వాత గత 2 సంవత్సరాల్లో కొత్తగా ఉపాధ్యాయులు రిక్రూట్ అవ్వడం జరిగింది. దాని చేత మనకి ఉపాధ్యాయుల యొక్క హాజరు శాతం తగ్గడం జరిగింది. అయితే మనకి చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి విద్యార్థులు చాలామంది చినమిల్లిపాడు, కళింగపాలెం, అలాగే కొట్టాడ ఈ పరిసర ప్రాంతాల నుంచి రావడంతో విద్యార్థులు తరచుగా ఎక్కువ బడి మానేయడం జరుగుతుంది. అలా జరగకుండా మనమంతా కూడా అటు తల్లిదండ్రులుగా మీరు, ఉపాధ్యాయులుగా మేము మొత్తం అంతా కూడా కృషి చేసి 100కి 100% విద్యార్థులు పాఠశాలకు హాజరయ్యే విధంగా చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే మనకి గత 2 సంవత్సరాల్లో 10వ తరగతి ఉత్తీర్ణత శాతం అండి మనకి 2022-23 శాతంలో 23 సంవత్సరంలో 100కి 100% మనకి 10వ తరగతి విద్యార్థులు పాస్ అయ్యారు. అలాగే 23-24 సంవత్సరంలో సుమారు 98% పాస్ అయ్యారు. అలాగే ఈ సంవత్సరం విద్యా సంవత్సరంలో ఇంచుమించు మాకు 48 మంది పిల్లలు ఉన్నారు 10వ తరగతి పిల్లలు. వాళ్ళందరూ కూడా 100కి 100% ఉత్తీర్ణత పొందేందుకు అన్ని రకాలుగా మేము కృషి చేస్తున్నాం. అలాగే మా పాఠశాలకి అన్ని రకాల వసతులు సుమారు లేదంటే మనకి 12 గదులు ఉన్నాయి. దాంట్లో మనం 5 తరగతి గదుల్ని, 5 గదులు మనం తరగతి గదులుగా ఉపయోగించుకుంటున్నాం. ఒకటి ల్యాబొరేటరీ గాను, ఒకటేమో స్పోర్ట్స్కి, ఇంకోటి యోగాకి, ఇలాగా వివిధ కార్యక్రమాలకు మనం ఉపయోగించుకుంటున్నాం. అలాగే మనకి ప్రత్యేకమైనటువంటి కిచెన్ షెడ్ ఉంది, అలాగే పైకా రూమ్ ఉంది. అన్ని రకాల వసతులతో కూడినటువంటి మనకి అన్ని హంగులతో కూడినటువంటి అన్ని విషయాల్లో కూడా మనకి ఎటువంటి రాజీ లేకుండా అన్ని సదుపాయాలు మనకు ఉన్నాయి ఇక్కడ. అలాగే విద్యార్థుల యొక్క ప్రగతికి ఉపాధ్యాయులు ఎంతగా కృషి చేస్తున్నారు. అలాగే మా కమిటీ సభ్యులు కూడా మాకు ఎంతో సహకారం అందిస్తూ మాకు విద్యార్థుల యొక్క ఉన్నతికి వారు కూడా తోడ్పడుతున్నారు. మాకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో మా సభ్యులు రఫీ గారు కానీ, చైర్మన్ గారు రఫీ గారు కానీ, లేకపోతే మిగిలిన సభ్యులందరూ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఈ సహకారం మాకు ఇక ముందు కూడా కొనసాగాలని కోరుతున్నామండి. అలాగే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది తిమ్మరాజు గారి గురించి. మనకి ఏది అవసరమైనా కానీ వెంటనే మనకి నిమిషాల మీద చేసేటువంటి వ్యక్తి అయినా, అంచేత మనకి పాఠశాలకి ఎటువంటి లోటుపాట్లు అయితే ఏమీ లేవు. ఎటొచ్చి మనకి ఏంటంటే విద్యార్థుల హాజరు శాతం కనుక మనం కనుక పెంచుకున్నట్టయితే కనుక 10వ తరగతిలో కావచ్చు, మిగతా అన్ని తరగతుల్లో కూడా 100కి 100% మనం మంచి ఫలితాలు సాధించేటువంటి అవకాశం ఉంది. ఇది మన వార్షిక నివేదిక అండి. అలాగే మా 10వ తరగతి విద్యార్థులు ఒకసారి వారు కూడా ఒకసారి చదువుతారు. దయచేసి కాస్త సావధానంగా వినండి. 10th class Prabhakar, Tejaswi.
Mega Parents Teacher Meeting, which is being conducted today. That is on 7th December 2024 in our school premises. I am very glad to see all of you to share our progress in academic, sports and in all aspects with teachers and all other eminent guests. Before that, I would like to give you a brief account on our school, which was established in 1972 with the support of villagers and the government. This school produced many reputed persons who are now known worldwide in their respective fields. According to the information known to me, I think we are at the 53rd SSC batch passing out this academic year, that is in 2024 to 25.
In our school, we have 12 rooms. Out of them, 5 rooms are being utilized for classroom instruction, 1 for library, 1 for laboratory, 1 for sports, games and yoga, 1 for store and other 1 room for miscellaneous purposes. In addition to that, we have a kitchen and 5 rooms. Separate urinals and toilets are provided to boys and girls in the school premises. Filter water is available for drinking and also cooking purposes. An enormous playground is available with all games and sports materials. The ground is recently renovated with the help of donors in this village, which came into access to students to play various games and sports. I can proudly say that 2 of our students select for state level competition in long jump and kho-kho. We were honored with so many medals and prizes during this year in various competitions. Our physical director and encourages us to participate in every game and sports events and gives us vigorous practice to perform well.
It is not an exaggeration to say that we have an eminent team of teaching staff who takes individual care and attention. They guide, advise, and take feedback of every student in our academics. Extra classes are being provided for backward students and they are being given proper guidance in the subjects which they are weak in. Allocating considerable time for questioning during the teaching learning process is another one of the most important thing which is not seen in general classroom instruction. Teachers are being in touch with parents and exchange a dialogue regarding the whereabouts and progress of the students.
Recently elected school management committee is playing a vital role in the development of the school in many aspects. The chairman and committee members are active and enthusiastic to give a helping hand to improve the infrastructure facility and also supporting the headmaster and teaching staff to make good results in SSC public examinations.
The Andhra Pradesh government is providing free textbooks, notebooks, bags, graph and broad notes for students to meet their needs. We are also being provided with 2 pairs of uniform, a pair of shoes and 2 pairs of socks, tie and belt. In view of our health, nutritional food is being served every day with a variety of menu as per government orders. Shubhatithi Bhojan is also being provided on some special occasions with the help of villagers. So many villagers of this village eager to give support in this regard. We are very thankful to them in this regard for supporting us in getting delicious food in midday meal scheme.
We celebrate all national festivals like Independence Day, Republic Day, Children's Day, Teachers' Day and educational festivals like Maths Day, Science Day, Social Day and Language Day. Our headmaster and teaching staff focus on us for our holistic development.
As a part and parcel of education, various things are being taught to us. Moral stories are being taught through interesting stories. We cultivate reading habit by using library books, enhance our reading ability by reading pictures, charts and textbooks. Self-discipline and helping is our motto to excel together.
Let us help each other in every aspect and grow together as good citizens of our country. Thank you one and all for giving this opportunity.
ఈ రోజున మన ఉన్నత పాఠశాల పేరెంట్స్ కమిటీకి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, గ్రామ పెద్దలకు, టీచర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలకి నా ఆశీర్వచనాలు. మీ అందరూ ఓపికగా ఉండటానికి టైము సరిపోతుందా? ఆకలేసేస్తుందా? ఆకలేస్తుంది కదా. మీరు ఆకలేస్తుందంటే నేను మాట్లాడను, మీరు మాట్లాడమంటే నేను మాట్లాడతాను. Thanks.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పిల్లలు, తల్లిదండ్రులు అందరూ కలిసి ఒక కుటుంబ సభ్యులుగా కూర్చుని కష్ట సుఖాలుగా అభివృద్ధిగా ఏమనేది ఆలోచించాలనే ఒక ప్రణాళికతో పెట్టిన కార్యక్రమం ఇది. దీనికి ఇచ్చేసినటువంటి అందరికీ ఒక విన్నపం, ఈ ఉన్నత పాఠశాల మంచి గ్రౌండ్, మంచి బిల్డింగ్స్, అలాగే మంచి కాంపౌండ్ వాల్, మంచి రోడ్డు, మంచి టీచర్సు, మంచి పిల్లలు, మంచి తల్లిదండ్రులు అందరూ ఉన్నాం. కానీ మైనస్ ఏంటంటే స్ట్రెంత్ మైనస్. ఈ స్కూల్ స్టార్టింగ్ మిడిల్గా వచ్చే టైంకి వస్తే దాదాపు 450 నుంచి 600 స్ట్రెంత్ వరకు వెళ్ళిన స్కూల్ ఇది. ఇవాళ 160, 170లో 183లో అంటే 3 వంతులు తగ్గాం మనం. మా పిల్లలు వినాలి, మీకోసమే. నాకైతే ఆకలి వస్తుంది, మీరు మాట్లాడమన్నారంటే మాట్లాడుతున్నాను, మీకు ఇంట్రెస్ట్ లేదంటే ఓకే. అంటే 3 వంతులు మైనస్ అయింది. దీన్ని ఇంక్రీజ్ అంటే పెంచవలసిన బాధ్యత మన తల్లిదండ్రులుగా మనకు ఉంది. మనకి ఏం చేస్తున్నామంటే ఇంగ్లీష్ మా పిల్లలు ఆకివీడు వెళ్ళాలి, పలానా స్కూల్లో చదవాలి అనే ఏంతో మనం ఏం చేస్తాం, మన పిల్లల్ని ఆటోలకో బస్సులకో ఇట్లకో మన పిల్లల్ని బయటికి పంపుతున్నాం. ఇక్కడికి అక్కడికి ఎడ్యుకేషన్ ఉన్న డిఫరెన్స్ ఏంటన్నది మీరు ఒకసారి ఆలోచించగలిగితే, అది ఎంపీపీ స్కూల్ అవ్వచ్చు, ఇటు హై స్కూల్ అవ్వచ్చు, అప్పర్ ప్రైమరీ స్కూల్ అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా క్వాలిఫైడ్ టీచర్స్, గవర్నమెంట్ సెలెక్ట్ చేసిన క్వాలిఫైడ్ టీచర్స్తో ఇక్కడ ఎడ్యుకేషన్ జరుగుతుంది. స్కూల్ ఫీజులు కానీ, పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ, మధ్యాహ్నం భోజనాలు కార్యక్రమం కానీ అన్నీ కూడా ప్రభుత్వం భరాయిస్తుంది. దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనకుంది. అక్కడికి ఇక్కడికి ఎడ్యుకేషన్ డిఫరెన్స్ ఏంటన్నది మీకు మీరు గమనించగలిగితే మీకే అర్థమవుతుంది, ఎవరో చెప్పక్కర్లేదు. మనం ఏం చేస్తామంటే మన పిల్లలు ఆగిపోయి వెళ్తారు చక్కగా ఉదయం 8కి ఉండి అంతా ఓ గిన్నెలో కుక్కేసి ఆటోలో పెట్టేస్తాం. ఆటోలో 6 సీట్లు, 18 సీట్లు, 18 సీట్లు, 30 సీట్లు తెస్తాడు ఆటో. పిల్లలు ఒళ్ళో కూర్చుని తలకాయ పట్టేసి వామిటింగ్ అయ్యి వాళ్ళు ఉంటారు, నీరసం వచ్చేసిన వాళ్ళు ఉంటారు. తిరిగి తిరిగి సాయంత్రానికి చేస్తారు 12కి. తీరగా అయ్య మా వాడు ఇలా నీరసంగా ఉన్నాడు అని మనం అనుకుంటాం తప్ప జరిగే విషయాలు ఒక నిమిషం మనం ఆలోచించాలి.
వాళ్ళ అక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా అంటే లేరు. ఇంటర్మీడియట్ ఫెయిల్, వీళ్ళందరూ అక్కడ టీచర్స్ ఉంటారు. మరి ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్న స్కూల్లో మనం ఎందుకు సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం అంటే English medium, English medium, English medium, English medium కావాలి. ఇంగ్లీష్ మీడియం వ్యతిరేకం కాదు. మన అంచేత ఏం చేస్తామంటే మన పిల్లలు ఇంటికి రాగానే మమ్మీ ఓ ఆనందం మనకి, మా అబ్బాయి వచ్చి మమ్మీ అని పిలిచాడు, తండ్రి గారిని వచ్చి డాడీ అంటాడు, ఆయనకి ఆనందం, మా అబ్బాయి డాడీ అంటాడు. ఇప్పుడు ఆ పదాలు కూడా పోయినాయి అమ్మా, మా అమ్మ డాడీ రెండు అసలు తీసేశారు. చక్కగా ఒక్కసారి అమ్మ అని పిలిస్తే ఆ పిలుపులో ఎంత కమ్మదనం ఉంటుంది, ఉంటుందా అమ్మా? పేరెంట్స్ చెప్పాలి, అమ్మ అని పిలిస్తే అది ఆర్ద్రత, అది ఎంతో ఫీలింగ్. అలాగే నాన్న అన్నది ఎంతో ఫీలింగ్. ఆ రెండు పదాలకి మనం దూరం అయిపోతున్నాం. సరే, పిల్లలు ఇంటికి వస్తారు సాయంకాలం 8-7కి ఏ కార్యక్రమం టీవీలో వస్తుందో చెప్పేస్తారు. 8ంటికి ఏమవుతుందమ్మా జెమినీ టీవీలో? మా కార్తీక దీపమా అంటే మీరు ఎవరు టీవీ చూడరా? చూస్తారు కదా. అది ఆ 8ంటికి వెళ్తే మనం రెడీ, బాబా గిన్నెలు చదివేసి తినేది 8 అయిపోయింది, టైం అయిపోయింది, తినేది కాబట్టి మరి సీరియల్ వచ్చేస్తుంది. మన ఆయన కాలు కడుక్కోపోతే మీరు ఎట్టేస్తారు మీరు. అంటే సీరియల్ వచ్చేస్తుందండి. మీరు సీరియల్ చూస్తారు, పిల్లలు ఏం చేస్తారు? చదువు మీద ఉండదు కదా. అంటే టీవీ చూడద్దు, టీవీ మీద వ్యతిరేకం కాదు. వాళ్ళ చదువు టైమ్స్ వాళ్ళకి స్పెసిఫిక్గా టైం టేబుల్గా మేము డిసైడ్ చేయండి. స్కూల్లో టైం టేబుల్ మాస్టర్ డిసైడ్ చేస్తారు, ఇంటికాడ మనం చేయండి. తొందరగా పడుకోవాలి, చక్కగా తెల్లారి గంటలకు కొంచెం తొందరగా లేపండి. ఫ్రెష్ అప్ అయ్యారనుకో మైండ్కి ఎక్కుతుంది, అప్పుడు చదువుకున్న చదువు అది పేరెంట్స్గా మనం ప్రిపేర్ చేయాలి. అలాగే మన మాస్టర్ చెప్పారు, ఆలయాలు మూడు, ఆలయాలు మూడు, ప్రతి మనిషికి కావాల్సిన ఆలయాలు మూడు. ఒకటి మనం అభిమానించి ప్రేమించే మన దేవుడు, అది చర్చ అవ్వచ్చు, హిందూ దేవాలయం అవ్వచ్చు, ఏదవచ్చు. మనం ఎంత పవిత్ర భావంతో దేవుడి సన్నిధానానికి వెళ్తామో, ఆలయాన్ని ఎంత పవిత్రంగా చూస్తామో అదొకటి. నెక్స్ట్ విద్యాలయం, అక్కడ ఏ రకమైన ప్రేమతో మనం దేవాలయం ఉంటామో అదే ప్రేమతో విద్యాలయం. మూడు ఎరువులోని హాస్పిటల్, వైద్యాలయం. ఈ మూడు ఆలయాలు మనం కాపాడుకోవాలి. ఈ మూడు నిత్యావసరాలతో సమానంగా మన పిల్లలకి మన భవిష్యత్తుకి 3000 ఉన్నాయి. అదే ప్రతి ఒక్కరు కూడా ఈ వారం నుంచి కూడా ఒక డిసైడ్ అవ్వండి, మన పిల్లల్ని ఖచ్చితంగా ఈ పాఠశాలలో చదివిద్దాం. అలాగే మన ఇంటి పక్క వాళ్ళు వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి చెప్పండి మీరు. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, స్కూల్ అన్నాక ఇబ్బందులు ఉంటాయి. ఎంచేత మన ఇంట్లోనే మనం ఎన్నో సమస్యలతో రోజు కష్ట సుఖాలతో పడి బయటకు వస్తాం. అలాగే స్కూల్ అన్నాక ఇబ్బందులు ఉంటాయి, లేవని నేను అన్నా.
అవన్నిటి కూడా సాల్వేషన్ చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తున్నాం. పిల్లలకి టాయిలెట్స్ ఇబ్బంది ఉంది, డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది ఉంది, కొంచెం భోజనాలు ఇవి కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనందరూ మన కుటుంబంలో ఏ విధమైన ఇబ్బందులు మనం పరిగణించి సంసారాన్ని ఎదురు లాక్కెళ్తామో, స్కూల్ విషయంలో కూడా మనందరం కోఆర్డినేషన్ చేసుకుని సమస్యలన్నీ అధిగమించి బయటకు వెళ్దాం. అలా వెళ్ళినప్పుడు దానికి ఉపకారం ఏంటి చెప్తాను. స్కూల్ మా కమిటీ, కొత్త కమిటీ రాగానే స్కూల్లో ఒక ప్రణాళికాబద్ధంగా ఏం చేయాలని అనుకుంటే ఇది నిధులు కొరత, డబ్బులు అయిపోతే ఇబ్బంది అవ్వదు కదా. సరే, ఒక మంచి దాతను అడిగాం, కెనరా బ్యాంక్ చైర్మన్ గారు. ఆయన ఇమ్మీడియట్గా 9.5 లక్షలు చేశారు. మొన్న మన అకౌంట్కి వచ్చినాయి డబ్బులు. మనం అనుకున్నది ఏంటంటే సైకిల్ స్టాండ్ ఒకటి పిల్లలకి, డైనింగ్ వెనకాల భోజనం సెట్ ఒకటి, కొంత అమౌంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేద్దామని. అంటే ఒక 10 రూములు, ఒక రూములో 10 కంప్యూటర్స్ పెట్టి, అలాగే ఒక లైబ్రరీ ఒకటి పెట్టి, ఆల్రెడీ కంప్యూటర్ టీచర్ కొత్త మన కార్యక్రమం చూడాలని అబ్బాయి గవర్నమెంట్ రిక్రూట్ చేసింది మనకి. ఇవన్నీ చేయాలి. వీటితో పాటు టాయిలెట్స్ కూడా రెడీ, పిల్లలకి వీళ్ళకి కూడా సపరేట్ చేసి దాన్ని కూడా ప్రణాళికాబద్ధంగా చేయడానికి ప్రిపేర్ అయి ఉన్నాం. మేము కోరి మీరు అందరూ సహకరించండి. స్కూల్లో ఏ సమస్య ఉన్నా మన కుటుంబ సభ్యులుగా మనందరూ మనమే పరిష్కరించుకుందాం. స్కూల్కి ఎవరో వచ్చి ఇన్స్పెక్ట్ చేయగలరు, మన స్కూల్ మనం ఇన్స్పెక్ట్ చేయండి. ఏదో టైం మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి మిడ్ డే మీల్స్ ఫోన్ చేయండి. ఏ ఉప్పు కారం ఏ డిఫరెన్స్ ఏదన్నా మీరు క్వశ్చన్ చేయండి. మనం చూసుకోవాలి. ఎందుకంటే మన పిల్లలకి మన ఇంటికాడ ఎంత శ్రద్ధగా పెడుతున్నామో స్కూల్లో పిల్లలు అలా భోజనం చేస్తున్నారా లేదా, దాంట్లో ఏదైనా ఇబ్బంది ఉన్నదని మీరు ఎవరు కాదు ఒకసారి చూసి చెప్తే దాన్ని కూడా రెక్టిఫై చేసుకోవచ్చు. నేను ఇంకా మాట్లాడాల్సిన విషయాలు ఉన్నా సరే, 1 గంట అయింది. పిల్లలందరూ మీరు ఆకలిగా ఉన్నారు, మేము ఆకలిగా ఉన్నాం, పిల్లలు ఆకలిగా ఉన్నారు. దయచేసి జాగ్రత్తగా మన స్కూల్ని మనందరం ఒక కుటుంబ సభ్యుల కింద జాగ్రత్తగా కాపాడుకుందాం. మీరు ఏది స్కూల్కి చేయాలనుకున్నా స్కూల్ కమిటీ ఉంది, ఏది మీకు తోచింది మేము ఇది స్కూల్కి చేస్తామని ఎవరికైనా ఎదురుకొచ్చిన వాళ్ళు కూడా దాతలు వచ్చినా సంతోషం. ఒకవేళ ఆర్థిక ఇబ్బంది ఉండి రాకపోయినా మన స్కూల్కి చేసే వారికి సహకరించి మనందరం కుటుంబ సభ్యుల కింద స్కూల్ని అభివృద్ధి పాదంలో చేద్దాం. మీ అందరితో పాటు మేము ఉంటాం, మాతో పాటు మీరు అందరూ ఉండండి. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
అలా తల్లిదండ్రులమైన మేము మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతామని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తాము. పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తాము. పిల్లల బంగారు భవితకు వారిలో విద్యా ప్రమాణాల మెరుగుదలకు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తాము. పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం మా వంతు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thanks అమ్మ అందరికీ.